గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ధ్యాన బంధువులందరికీ నా ఆత్మీయ నమస్కారం. నా బెస్ట్ ఫ్రెండ్ పత్రి సార్కి నా హృదయపూర్వక నమస్కారం. మాస్టర్స్, నేను డిఎంవై గురించి మాట్లాడే ముందర అసలు నేను ఎందుకు వచ్చానో ఒక్క నిమిషం చెప్తాను. నేను ట్వంటీ ఫిఫ్టీన్ నుంచి స్పిరిచువల్ పాత్లో ఉన్నాను. స్పిరిచువల్ పాత్ అంటే స్వా thank you. నేను అజ్ఞాతవాసిని. సెవెన్ ఇయర్స్ నుంచి అజ్ఞాతంలోనే ఉన్నాను, సాలిట్యూడ్లో ఉన్నాను, ఏకాంతవాసిని, బాగా సాధన చేస్తాను. మెనీ మాస్టర్స్ నుంచి ఇక్కడ ఒక బయట బోర్డు చదివాను నిన్న. ప్రతి ఒక్క గురువు దగ్గర నుంచి ఒక విషయం నేర్చుకునే వాళ్ళే పిరమిడ్ మాస్టర్ అని పత్రి సార్ చెప్పారు. సో నేను ట్వంటీ ఫిఫ్టీన్ నుంచి I'm a product of many masters. ప్రతి ఒక్క మాస్టర్స్ నుంచి ఒక విషయాన్ని గ్రహించాను, ఆ విషయాన్ని నేనైపోయాను. ఆ సాధనలో ఏకాంతం చాలా అనుభవించాను. ఏకాంతంలో నాకు నేను ఒక ఫ్రెండ్ అయిపోయాను. ఈరోజు ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. Because when you become your greatest friend, you become the greatest confident in the universe. యూనివర్స్కి you become the greatest confident అంటే నీలో నువ్వు సేఫ్ స్పేస్ ఎప్పుడైతే చూసుకుంటావో నువ్వు అందరికీ ఒక సేఫ్ స్పేస్ అయిపోతావు. అది నేను నా జీవితంలో అనుభవించాను. నా జీవితంలో అది చాలా జరిగింది. నేను అక్కడ నాకు అవుతున్న నిదర్శనాలు కానీ, నేను మీట్ అవుతున్న వ్యక్తులు కానీ, నేను జరుగుతున్న సంద సంఘటనలు కానీ, I feel like you know I have become a safe space to so many people. So ఇప్పుడు ఏమైందంటే సెవెన్ ఇయర్స్ నుంచి నేను నా సాధనలో ఉన్నాను. నాకు సడన్గా ఏమనిపించిందంటే ధ్యాన అనుభవాలు, మంచి అనుభవాలు, మంచి విజన్స్, మంచి జ్ఞాన ధార దొరుకుతోంది. నా వల్ల ఎదుటి మనిషి హృదయాలు తేలికైపోతున్నాయి. ఇవన్నీ చూసినప్పుడు ఏమనిపించిందంటే నాకు share your knowledge madam, share your knowledge madam అని అంటారు. అనుభవమే జ్ఞానం. మన జ్ఞాన సూత్రాల్లో ఉంది కదండి. నిజంగానే నేను అనుభవించి మాట్లాడుతున్నానా లేకపోతే తెలుసుకొని మాట్లాడుతున్నానా? నాకు వస్తున్న నాలెడ్జ్ నేను అవుతున్నానా లేదా? నేను మాట్లాడేటప్పుడు నేను చేసేదే మాట్లాడాలి, చెప్పేదే చెయ్యాలి. సో నాకు సడన్గా నాకు ఒక థాట్ వచ్చింది, అది చాలా డీప్గా వచ్చింది. ఏమిటంటే నేను నన్ను సెల్ఫ్ స్టడీ చేసుకోవాలి. యూఎస్లో ఉంటే చాలా సౌకర్యంగా ఉంటుందండి, చాలా వసతులు ఉంటాయి, సౌకర్యంగా ఉంటుంది. దేవతల మధ్య ఉన్నాను, ఒక ఆశ్రమం క్రియేట్ చేసుకున్నాను. అక్కడ నాకు పెద్ద ఛాలెంజెస్ లేవు. ఏముంది, కూర్చోగానే మంచి మంచి సత్సంగాలు అవుతుంటాయి. మరి నేను ఒక ఎన్విరాన్మెంట్ నుంచి ఇంకొక ఎన్విరాన్మెంట్కి వెళ్ళి అక్కడ సందర్భాలకు బట్టి నేను ఎలా రెస్పాండ్ అవుతున్నాను, రియాక్ట్ అవుతున్నాను అన్న టెస్ట్లు జరగట్లే. నా ధ్యానం జరుగుతోంది కానీ నేను ల్యాబ్ టెస్ట్లో లేను. సో ఒక ఫోర్ మంత్స్ బ్రేక్ తీసుకొని నన్ను నేను డిఫరెంట్ ఎన్విరాన్మెంట్స్లో పెట్టుకొని స్వ అధ్యాయం చేసుకోవడానికి, సెల్ఫ్ స్టడీ చేసుకోవడానికి, నా రియాక్షన్స్, నా రెస్పాన్సెస్ ఎలా ఉన్నాయి నన్ను నేను చూసుకోవడానికి నేను ఇండియా వచ్చాను మాస్టర్స్.
సో ఇప్పుడు ఇండియాకి రాగానే నా ఇంటెన్షన్ ఏంటి? ట్రాన్స్ఫర్మేషన్, సెల్ఫ్ స్టడీ అనగానే నేను ఇవేమీ ప్లాన్ చేయలేదు మాస్టర్స్. ఎక్కడికి వెళ్ళాలని కూడా నేను ప్లాన్ చేయలేదు. జస్ట్ ఇండియాలో దిగానంతే. This spiritual ప్లేస్లో, ఈ క్షేత్రంలో నేను దిగాను మాస్టర్స్. ఎక్కడెక్కడ పిలుపు వస్తుందంటే రాగానే నాకు శివోహం అనే ప్రోగ్రామ్కి పిలుపు వచ్చింది. సో శివోహంకి వెళ్ళాను. శివోహంకి వెళ్ళి నేను ఎంత గొప్ప మాస్టర్స్ని కలిశానంటే నిజంగా it it was a great experience for me to meet many Patri Patri masters అంటున్నాను, మీరు పిరమిడ్ మాస్టర్స్ అంటారు. నేను ఒక అవుట్ సైడర్గా వస్తున్నాను, వన్ ఇయర్ అయింది నాకు. సో ఇప్పుడు డిఎంవై గురించి చెప్తాను మాస్టర్స్. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఇలాగ కూడా చేస్తారా, లెవెన్ డేస్ ఇంత ఆర్గనైజ్డ్గా, ఇంత సిస్టమేటిక్గా, ఇంత ఆర్తితో, ఇంత డెడికేషన్తో ఏం జరుగుతోంది ఇక్కడ? ఒక ప్రోగ్రామ్ మనం చూసి పర్ఫెక్ట్గా జరుగుతోందంటే దాని వెనకాల ఎంత కృషి ఉంటుంది, ఎంత ప్రేమ ఉంటుంది మాస్టర్స్ దాని వెనకాల. అది నేను చూస్తున్నాను మాస్టర్స్. ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా ప్రతి ఒక్క స్టేజ్ వాళ్ళకి రీచ్ అవుతున్న రీచ్ అయ్యేటట్టుగా ట్రూత్ ఫర్ యూత్ అని, ఆస్ట్రల్ హీలింగ్ అని, బాల వికాస్ అని, ఏం జరుగుతోంది ఇక్కడ? On top of it everything is free masters, everything is free. ఒక ఫ్రీగా లెవెన్ డేస్ ఒక ప్రోగ్రామ్ జరపడం ఏంటి? And food masters, I think next time నేను డిఎంవైకి నేను ఫుడ్ కోసం వస్తాను సార్, డెఫినెట్గా నేను ఫుడ్ కోసమే వస్తాను. ఆ తర్వాత నేను దాని గురించి వస్తానేమో, ఎందుకంటే
Next year food department incharge మీరు గట్టిగా Madam, ఎందుకంటే అమెరికాలో అయితే డాలర్స్ వస్తాయి, ఇక మనకి ఏ హెడేక్ ఉండదు.
ఇచ్చేయండి మాస్టర్, that would be great.
మొత్తం ఫుడ్ ఇన్ఛార్జ్ మీరే, ఈ రోజు నుంచి ఇన్ఛార్జ్.
తప్పకుండా sir, thank you thank you. So ఏమవుతుందంటే కమ్మటి ఫుడ్, మా నెల్లూరు కోమల విలాస్కి తలదన్నేలాగుంది సార్ ఇది. నేను నెల్లూరు అమ్మాయిని, బై the way U S నుంచి వచ్చాను కానీ నేను కోర్ నెల్లూరు అమ్మాయిని. మా నెల్లూరు కోమల విలాస్ ఎంత ఫేమస్ అంటే మా వాళ్ళు వచ్చి ఇక్కడ చూడాలి, ఇక్కడ ఎలా చేస్తున్నారు అనేసి. అంత అంత కమ్మటి ఫుడ్, ఇంకా అంత కమ్మటి ఫుడ్ కడుపు నిండా మంచిగా ప్రేమతో పెట్టిన తర్వాత ఇంకేం చేస్తాం మాస్టర్స్? ధ్యానమే చేస్తాం, ధ్యానమే చేస్తాం. ఎంత గొప్పగా చేసుకుంటున్నాం. అండ్ ఇంకోటి ఏం గమనించానంటే ప్రతి ఒక్క మాస్టర్స్లో పొంగిపోతున్న ప్రేమ, చిరునవ్వు, ప్రతి ఒక్కరిని చూస్తున్నాను, నేను గమనిస్తున్నాను masters. Everybody is so in elevated emotional state, ఆనందంతో ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు, జాయ్ఫుల్గా ఉన్నారు. ఇది ఒక ధ్యాన జాతర, పెద్ద జాతర. ఎంత ఆనందం వేసిందంటే నాకు. ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి మాస్టర్స్, నేను ఒక రిట్రీట్ నేను అటెండ్ అయ్యాను master, seven day retreat attend అయ్యాను. దానికి ఒక సత్యం ఉంది, ఆ రిట్రీట్కి ఒక ట్రూత్ ఉంది. ఆ ట్రూత్ ఏంటంటే మనం ఎప్పుడు మన జీవితంలో ఒక రొటీన్లోనే ఉంటాము, సేమ్ ప్లేస్లో ఉంటాము, సేమ్ ఆలోచనలతో ఉంటాము. రొటీన్ అంటే ఏంటి? పొద్దున్న లేవంగానే ఒకే ఇంట్లో లేస్తున్నాము, పళ్ళు తోముకుంటున్నాము, ఉద్యోగానికి వెళ్తున్నాము, వస్తున్నాము, అక్కడే తింటున్నాము, అక్కడ వ్యక్తులతోనే ఉంటున్నాము, అవే ఆలోచనలతో ఉంటున్నాము. మనలో మార్పు రావాలి అంటే మనము కొత్త ఎన్విరాన్మెంట్కి వెళ్ళాలి. కొత్త ఎన్విరాన్మెంట్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మన ప్యాటర్న్స్ మారుతాయి.
ధ్యాన మహాయాగంలో ఏం జరుగుతోందంటే మా మాస్టర్స్, మీ జాతకాలు మారుతున్నాయి, మీ జాతకాలు మారుతున్నాయి. ఎందుకంటే ఈ స్థలంలో మీకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్, ఎంజాయ్మెంట్, ఎలివేటెడ్ ఎమోషన్లో ఉన్నప్పుడు, ఆనందమైన స్థితిలో ఉన్నప్పుడు, కడుపు నిండిపోయింది, ప్రేమతత్వంతో ఉన్నారు, ఆ స్థితిలో ఉన్నప్పుడు మీకొచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్, స్వాధ్యాయం, సత్సంగం, everything is being recorded into your field. And me me field అంతా మారిపోతుంది. మీ ఫీల్డ్ మారడం అంటే కొత్త ఇన్ఫర్మేషన్ రావడం అంటే మీ జాతకం మారడం. మీరు కొత్త రియాలిటీస్ని క్రియేట్ చేసుకొని వెళ్తున్నారు. ఇక్కడ మీ పాత రియాలిటీలో ఇంకా ఉండరు, మీరు పాస్ట్ వర్షన్ పోయింది, లెవెన్ డేస్ తర్వాత మీరు కొత్త వర్షన్తో అడుగు వేస్తున్నారు. ఇది truth, this is truth, hundred percent truth. So masters, నాకు నేను అనుకున్న ఏం మెసేజ్ ఇవ్వాలి, నో మెసేజ్ కాదు, thanks చెప్పాలి. ఎందుకంటే నేను ఒక అవుట్ సైడర్కి ఒక వన్ ఇయర్ నుంచి నేను పిఎస్ఎస్ఎం మాస్టర్స్తో, పిరమిడ్ మాస్టర్స్తో నా అనుబంధం. మాస్టర్స్ మాస్టర్స్ ఫ్రెండ్షిప్ గురించి ఈరోజు చెప్పారు, కానీ అందరూ best friends masters. Patri sir ప్రేమని, అమ్మా నేను నేను ధ్యానం చేస్తాను, ధ్యానం ఉంది నా జీవితంలో, స్వాధ్యాయం ఉంది, నెక్స్ట్ ధ్యానం, స్వాధ్యాయం, శాకాహారం ఉంది నా జీవితంలో. ఆ తర్వాత నాకు మంచి స్వాధ్యాయం అంటే సత్సంగం కూడా ఉందమ్మా నా జీవితంలో. అందుకనే పత్రి మాస్టర్ నాకు ఈ పిలుపిచ్చారు, ఈ అర్హత ఇచ్చారు, ఈ ఇన్విటేషన్ ఇచ్చారు అని నాకు అనిపిస్తుంది. I'm gonna take it forward. And లాస్ట్లో చెప్పాలి మాస్టర్స్, నేను ఇక్కడ నుంచొని మా అట్లాంటా మాస్టర్స్ని మెన్షన్ చేయకపోతే, ఎందుకంటే మాస్టర్స్ ఎంత అంకిత భావం మాస్టర్, ఒక మనిషిని చూడంగానే అరే ఈ మనిషిని మనం కానీ, ఈ వ్యక్తికి కానీ మన ధ్యానం కాన్సెప్ట్స్ని కానీ మన మంచి మాస్టర్స్తో కానీ మన సత్సంగం చేస్తే వీళ్ళు ఇంకా ఎలివేటెడ్ స్టేట్కి వెళ్తారు అన్న తపన ఉంది చూసారా మాస్టర్స్. దానికి క్లాప్స్ కొట్టాలి మాస్టర్స్, దానికి నిజంగా క్లాప్స్ కొట్టాలి. ఈరోజు నేను ఇక్కడ నించున్నానంటే దానికి చాలామంది పిరమిడ్ మాస్టర్స్ కారణం. దాంట్లో ముఖ్య కారణం ఎవరంటే మా శీతల్ మాస్టర్. నన్ను ఒక ప్లేస్లో చూసి ప్రబోధ్ మాస్టర్ అన్ ఒక రిట్రీట్ జరుగుతుంటే పిలిచింది. అక్కడ నేను ఒక యుఫోరియా ఎక్స్పీరియన్స్ చేశాను. దాని తర్వాత నా జర్నీ పిరమిడ్ మాస్టర్స్తో స్టార్ట్ అయింది. మా పిరమిడ్ మాస్టర్స్, మా అట్లాంటా మాస్టర్స్ ఎంత అంకిత భావంతో ఎన్నెన్నో కొత్త కొత్త ప్రోగ్రామ్స్ తీసుకొని వస్తున్నారు మాస్టర్స్. ఎన్ని వినూతనమైన ప్రోగ్రామ్స్, నేబర్హుడ్ లెవెన్ లెవెన్ అనేసి ఎవ్రీ వీక్ మేము కలుస్తాం మాస్టర్స్. నేను ఒకవేళ నాలుగు సార్లు అయితే ఒకసారి కలుస్తాను, నేను ఏకాంతవాసిని కాబట్టి, but the invitation always there. చక్కగా నేబర్స్కి స్ప్రెడ్ చేయడం, అమెరికన్స్కి స్ప్రెడ్ చేయడం, పెద్ద గ్రూప్ అయిపోయింది మాస్టర్స్ ఇప్పుడు. So third eye Chandrakala master, greatest healer Sandhya master, Sheetal master, Anila and you know Srikanth master, reminder of joy Arun master, ఇలాంటి great masters, Pushpa master, Karuna master, వీళ్ళందరికీ నా thanks. Thank you for being great friends to me. And Patri sir ప్రేమ మీ అందరిలో నేను చూస్తున్నాను, మీ అందరి నుంచి నేను స్వీకరిస్తున్నాను. ఇక్కడ నాకు దొరికిన పార్వతి ఎవరంటే మాధవి అక్క, ధ్యాన జగత్ మాధవి అక్క.
నాకు దొరికిన సరస్వతి ఎవరంటే పద్మా జక్క గారు, పద్మజ జక్క గారు. నాకు ఇక్కడ కూడా ఇద్దరు గ్రేట్ మాస్టర్స్ సన్నిహితం దొరికింది. అండ్ ఆనంద్ మాస్టర్, ఇప్పుడు నేను ఇక్కడ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, నాకు ఈ ఎక్స్పోజర్ ఇచ్చినందుకు, నా సాధనకి ఒక ఎక్స్ప్రెషన్ పిఎస్ఎస్ఎం ఏం చేసింది అంటే, ఒక్కటి ఒక్క మాటలో చెప్పాలంటే నేను చేస్తున్న సాధనకి నాకు ఎక్స్ప్రెషన్ దొరికింది, సత్సంగం దొరికింది. So thank you so much. You have been a great support, great inspiration to me Anand master. Thank you so much.
Madam, me పేరేమంటారు?
Thank you. Neeraja Shakuntala Patri.
okay Neeraja గారు, మీరు రెండే పేర్లు చెప్పారు, అస్సలు మిస్ చేసిండ్రు.
ఏం సార్?
పార్వతి దొరికింది, బాగుంది. సరస్వతి దొరికింది. ఈ రెండింటి లక్ష్మిని పట్టుకోకుంటే లాభం లేదు.
మా మా అట్లాంటా మాస్టర్స్ లక్ష్మి
కాదు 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 కాదు, లక్ష్మి అంటే మాస్టర్ మనుషులు గారు, సేవ.
సేవ. ఓకే ఓకే
నెక్స్ట్ ఈ రోజు నుంచి మీరు, ఇప్పుడు నేనున్నానుకో, నేను ఇరవై నిమిషాలు కూడా ధ్యానం చెయ్య. పత్రికారు చెప్పారు, సేవ.
సేవ.
ఎవడైతే ట్రూత్ఫుల్గా సేవ చేస్తాడో, ఎవడైతే సేవలో ని నిమగ్నమై ఉంటాడో, గత మూడు నెలల నుంచి నిద్ర లేదు, రెండు గంటలు నిద్ర వండుకుంటాం, రాత్రి ఎవడో ఆలోచన చేస్తాడు, ఆటో లేదని నాకు ఫోన్ చేస్తారు. సేవలో ఉంటాం కాబట్టి మీరు సేవలో ఇన్వాల్వ్ కావాలి. రెండు వేల ఇరవై ఐదు ధ్యాన మహాయాగంలో మొత్తం అమెరికను ఏకం చేసి మొత్తం ఈసారి ధ్యానం భోజనాలంతా డాలర్స్ తెచ్చి భోజనం పెట్టాలి మాకు.
సార్ తప్పకుండా చేస్తాను sir.
Right, thank you.
నాకు సార్ నేను ఇది చెప్పకపోతే అన్యాయం సార్ స్టేజ్ మీద.
చెప్పు చెప్పు
సార్ ఆనంద్ చేసిన గొప్ప పనులు ఒక పని ఏంటంటే నాకు హనుమంతరావు సార్ని పరిచయం చేయడం, ఆయన నాకు గురువు అయిపోవడం. సార్ పత్రి సార్ని నేను ఆయనలో చూసుకుంటున్నాను. ఎంత గొప్ప మాస్టర్ సార్, ఒక ఆంజనేయ స్వామి ముందర కూర్చున్నట్టే ఉంటుంది. రెండు sessions sir I had satsang with him, ఎంత నేర్చుకున్నాను.
చలో ఇక డీటెయిల్, వాళ్ళందరికీ ఆకలి అవుతుందమ్మా.
Thank you. హ్యాపీగా తినండి, హాయిగా ఉండండి, enjoy enjoy enjoy. Thank you thank you thank you.
మీరు మొత్తం అమెరికాలో చెప్పండి, సేవ గురించి చెప్పండి.
సేవ గురించి చెప్తాను sir.
Right, thank you. Next.
Thank you.